చరిత్రకందని మహాపురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీలో అనేక మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈ రాష్ట్రంలో కానివ్వండి, ఆయన ఏదైతే ఆయనకి సినిమా హీరోగా ఉన్నప్పుడు నేల టికెట్ నుంచి ఫుల్ అయ్యేదో, ఆ నేల టికెట్ కొనుక్కునే వాళ్ళు ఎక్కువ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళకి రాజకీయ అవకాశం కల్పించాలనే పార్టీని స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వరకు తెలుగుదేశం పార్టీకి బడుగు బలహీన వర్గాలే ఆయువు పట్టయినాయి. అలాంటి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఏకైక వారసుడు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ బాబు గారు వారసుడు. అన్న నందమూరి తారక రామారావు గారు ఈ విషయాలన్నీ గుర్తించి ఎప్పుడో ఆయన ఎవరు తీసుకురానటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. స్త్రీలకి సమాన హక్కు అంటే మనకి నలుగురు పిల్లలు ఉంటే, ఆడ మగ పిల్లలు ఉంటే మగాళ్ళకి ఏది చేస్తామో ఆడవాళ్ళకు కూడా అదే జరుగుతుందని సమాన హక్కు కల్పించారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అల్లుడు అవ్వచ్చు, లేదా నారా లోకేష్ బాబు గారు కూతురు కుమారుడు అవ్వచ్చు, ఇవన్నీ గ్రహించే సమాన హక్కు అన్నాడు. అంటే ఈ తెలుగుదేశం పార్టీ వారసుడు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ బాబు గారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం చెప్తా. ఇవాళ ఉదయం లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ ఘాటు దగ్గర మహిళలను కూడా చూడకుండా మమ్మల్ని తెలుగుదేశం వాళ్ళు కించపరుస్తున్నారు అన్నారు. నేను ఎన్టీఆర్ కుటుంబ సభ్యురాలని అయినా సరే నన్ను చంద్రబాబు నాయుడు గారు కించపరుస్తున్నారు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ లక్ష్మీపార్వతి పేరు కూడా ఎత్తినటువంటి దాఖలాలు లేవు. నువ్వు అంతా ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యురాలు అయితే ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలన్నటువంటి జగన్మోహన్ రెడ్డితో చేయి కలిపి చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో మాటలు మాట్లాడినా మాట్లాడావు నువ్వు. అదే ఎన్టీ రామారావు గారి భార్య బసవతారకం గారు అయితే చంద్రబాబు గారి గురించి మాట్లాడిద్దా? జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపిద్దా? ఇవన్నీ కూడా నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు ఒక మాట మాట్లాడే ముందు నీ వైపు నాలుగు మాటలు ఉన్నాయనేది నువ్వు తెలుసుకోవాలా. అంటే నీ మీద కౌంటర్ కూడా ఇవ్వకూడదు నేను, కానీ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే టీవీల్లో అట్లా ఆమె ఈ వస్తున్నాయి కాబట్టి. ఒకటే చెప్తున్నాం మేము, తెలుగుదేశం పార్టీ పుట్టించింది ఎన్టీఆర్, బతికిచ్చింది చంద్రబాబు గారు. ఈ పార్టీ ఇంకా దశ దిశల పార్టీ ఉండాలి. ఈ పార్టీ ఇంకా ఉవ్వెత్తున వెళ్ళాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం అవసరం. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నాం. ఈ పార్టీకి వాళ్ళ నాయకత్వం అవసరం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే అని అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సాక్షిగా ఈ పార్టీకి ఎప్పటికైనా నారా లోకేష్ నాయకత్వం వహిస్తారని తెలుగుదేశం శ్రేణులు అందరి తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నా.